గుండె ఆగిపోవటం వల్ల గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది. ఈ హార్ట్ బ్లాక్ మూడు దశల్లో కనిపిస్తుంది. మొదటి దశ ప్రమాదకరమైంది కాదు, కానీ మూడవ దశ ప్రాణాంతకం. కాబట్టి గుండెలోని పై గది నుంచి వచ్చే ఎలక్ట్రికల్ సిగ్నల్స్ గుండె కింది గదికి సరిగ్గా చేరనప్పుడు హార్ట్ బ్లాక్ అనే సంకేతంగా మనం గుర్తించాలి. గుండె ఆగిపోయే లక్షణాలను మనం నిర్లక్ష్యం చేస్తే పెను ప్రమాదానికి దారితీయవచ్చు. దీని కారణంగా చిన్న వయసులోనే చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. గుండెపోటు వచ్చే ముందు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అవి చాలా సాధారణంగా, సహజంగా అనిపిస్తాయి. కానీ అవి గుండెపోటుకు సంకేతాలని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. కొందరికి తరచుగా శ్వాస తీసుకోవటం చాలా కష్టం అవుతుంది. ఇది సాధారణ సమస్య అని భావించే బదులు వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. ఇది గుండెపోటుకు సంకేతం కావచ్చు. తరచుగా మూర్ఛపోవటం కూడా గుండెపోటుకు సంకేతం అంటున్నారు నిపుణులు. ఈ సందర్భంలో వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలని సూచిస్తున్నారు. అలాగే గుండెలో అడ్డంకులు ఏర్పడితే ఛాతీలో నొప్పి వస్తుంది. చాలామంది ఈ లక్షణాన్ని గ్యాస్ సమస్యగా భావించి లైట్ తీసుకుంటారు. కానీ ఈ సమస్య చాలా కాలం పాటు కొనసాగితే పరిస్థితి తీవ్రమవుతుంది. తల తిరగటం కూడా హార్ట్ బ్లాక్కి సంకేతం. ఎటువంటి కారణం లేకుండా తరచుగా తల తిరగటం అనేది గుండె ఆగిపోవటం వల్ల వస్తుందంటున్నారు. ప్రజలు సాధారణంగా ఇటువంటి సంకేతాల్ని విస్మరిస్తారు. కావున ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించటం మంచిదంటున్నారు నిపుణులు.